Hi friends, welcome back to our channel. మనకి ఎంత చిన్న జుట్టు ఉన్నా కానీ రిబ్బన్లు ఎలా వేయాలో చూసబోతున్నాం. చూసారా, స్టార్టింగ్లో అయితే రెండు జుట్లు వేసి రబ్బర్స్ పెట్టాలి. స్టార్టింగ్లో రబ్బర్స్ పెట్టడం వలన చాలా స్టిఫ్గా ఉంటుంది, జడ ఉయ్యకుండా ఉంటుంది. ఓకేనా? ఒక రెండు పాయలు అల్లిన తర్వాతకి రిబ్బన్ని యాడ్ చేయాలి. ఎందుకంటే ఎడ్జ్ చివరిలో పెట్టినట్లయితే రిబ్బన్ ఊడిపోయే ప్రాబ్లం ఉంటుంది. సో స్టార్టింగ్లో పెట్టడం వలన జుట్టు గట్టిగా ఉంటుంది. చిన్నపిల్లలు కదా, సో జుట్టు కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం స్టార్టింగ్లో ఒక 2 పాయలు అల్లిన తర్వాత పెట్టాక పైనకి ఫోల్డ్ చేయాలి. పైనకు ఫోల్డ్ చేసి ఒకసారి ముడేస్తే సరిపోతుంది. 2-3 టైమ్స్ వేయకుండా ఏం కాదు, ఊడిపోదు, గట్టిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, కింద నుంచి ఒకసారి తీసిన తర్వాతకి కుచ్చులు వేయడం అనేది స్టార్ట్ చేయాలి. కుచ్చులు అనేవి 6 కుచ్చులు వస్తాయి. మనకి మడత పెట్టుకొని దాచుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అప్పటికప్పుడైనా కానీ కుచ్చులు వేశాక ఫోల్డ్ అనేది తీయాలి. అలా అయితే పువ్వులు బాగా కనిపిస్తాయి. జుట్టు లేవకుండా స్టార్టింగ్లో పిన్స్ పెట్టాము మేము. ఇలా అయితే చిన్నపిల్లలకి అసలు ఉయ్యకుండా ఉంటుంది, జుట్టు కూడా ముందుకు రాకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చిన్న జుట్టు ఉంది కదా, కుచ్చులు వేయడం రాదు అని ప్రాబ్లమే ఉండదు. ఎంత చిన్న జుట్టుకైనా సరే రిబ్బన్స్ వేయడం అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. మేము ట్రై చేసాము. చూడండి ఎంత గట్టిగా ఉంది, ఎంత చిన్నగా ఉంది జుట్టు. 2 పిలకలు అయిపోయాయి చూసారా. ఒక్క జుట్టు ఒక్క ఎంటుక కూడా లేవకుండా ఉంది చూసారా. జుట్లు కూడా కొంచెం కూడా పాయలు కూడా రాకుండా ఉన్నాయి. చాలా నీట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Bye bye.